హాయ్ అండి, welcome back to our channel Nanu creations. I Mamata. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. ఈ రోజు అయితే నేను Chole Masala Curry చేసి కూర అయితే ఎంత బాగుంది అంటే అండి, చాలా చాలా టేస్టీగా ఉంది.
ఈ చూయించబోతున్నాను.
నేను ఫస్ట్ టైం చేసినా సరే చాలా టేస్టీగా చేశాను, చాలా బాగుంది.
ఈ ఉంది.
కూర అండి మటన్ కర్రీ కంటే చాలా టేస్టీగా ఉంది. నాకైతే మటన్ కర్రీ తిన్నంత ఫీలింగ్ అనిపించింది, చాలా టేస్టీగా ఉంది. ఇందులో విటమిన్స్, ప్రోటీన్స్, పోషకాలు ఉంటాయి ఎక్కువగా. మటన్లో, చికెన్లో ఉండే ప్రోటీన్ అంతా కూడా ఇందులో ఉంటుంది. మటన్ చికెన్ తినని వాళ్ళు, అలవాటు లేని వాళ్ళు కూడా ఈ కర్రీ వారానికి ఒకసారి వండుకొని తింటే చాలా హెల్తీ అని నేను అనుకుంటున్నాను, చాలా మంచిది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను ప్రాసెస్ స్టార్ట్ చేశాను.
ఒక పెద్ద సైజు
ఆనియను, ఒక పెద్ద సైజ్ టమాటో, ఒక 4 పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకొని ఇలా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. కర్రీ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఒక గిన్నె పెట్టేసుకొని తగినంత ఆయిల్ తీసుకుంటున్నాను. ఇందులో ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. చూడండి, ఇక్కడైతే నేను 2.5 స్పూన్ వరకు ఆయిల్ వేసాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత జీలకర్ర, మెంతులు వేసుకుందాము. ఎప్పుడైనా సరే అండి, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వేసుకుంటుంటే అట్లా పువ్వుల్లాగా విచ్చుకుంటాయి అన్నమాట. జీలకర్ర అనేది ఆ ఫ్లేవర్ అనేది ఆయిల్లోకి వస్తుంది. కూర కూడా మంచి టేస్ట్ ఉంటుంది. మనం ఏ కూర వండినా సరే అలానే చేయాలి. మెంతులు అనేది చాలా మస్ట్ అండ్ should, హెల్త్కి మంచిది. కూర ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి, మంచిగా వేగిన తర్వాత నేను టమాటో ప్యూరీ ఇందులోకి వేసేసాను. చూడండి, ఆయిల్లో బాగా మిక్స్ చేసుకుంటూ మంటను లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని బాగా కలిపేసుకుందాము. ఇందులో పచ్చివాసన ఉంటుంది కదా, టమాటో, పచ్చిమిర్చి, ఆనియన్ వేసాం కదండి. ఈ పచ్చి వాసన పోయి ఆయిల్ పైన తేలేంత వరకు మంచిగా ఆయిల్లో వేయించుతానే ఉండాలి. స్పూన్ వరకు పసుపు వేసాను. ఒక స్పూన్ వరకు అల్లం పేస్ట్, ఫ్రెష్ అల్లం పేస్ట్ వేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది ఏ కూర అయినా సరే. ఒక స్పూన్ వరకు ధనియా పౌడరు, ఒక స్పూన్ వరకు జీలకర్ర పౌడరు, 2 స్పూన్ల వరకు కారము, ఒక స్పూన్ వరకు ఆచి చికెన్ మసాలా వేసానండి. దాని ప్లేస్లో మనము గరం మసాలా వేసుకున్నా చాలా బాగుంటుంది. టేస్ట్ సరిపడా సాల్ట్ వేసాను. దీని అంతటిని కూడా బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇలా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకొని మసాలాలన్నీ కూడా మంచిగా లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఆయిల్ పైన తేలేంత వరకు ఉడికించుకోవాలండి, బాగుంటుంది. అప్పుడు ఉడికిందని మనకు ఒకటి అర్థమవుతుంది. ఆయిల్ పైన తేలిన తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకొని మనము ఉడికించుకున్న చనా గింజలు ఉంటాయి కదా, అవి అయితే ఇందులోకి యాడ్ చేసుకోవాలి అన్నమాట. ఫస్ట్ అయితే నేను ఆ గింజల్ని ఒకసారి కడిగేసుకొని ఓవర్ నైట్ మొత్తం నానబెట్టుకున్నాను. కంప్లీట్గా నానినాయండి. నానిన తర్వాత అందులో కొంచెం సాల్ట్ వేసుకొని ఒక 20 నిమిషాల పాటు ఉడికించాను. మెత్తగా మంచిగా ఉడికించుకుంటే ఈ విధంగా ఉడుకుతుంది. ఆ తర్వాత మనము వీటన్నింటిని కూడా ఈ విధంగా మనము కర్రీ అయితే చేసుకోవాలి అన్నమాట. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. నేనైతే ఫస్ట్ టైం చేశాను, నాకు చాలా బాగా నచ్చింది ఈ కూర. ఇష్టం లేని వాళ్ళు కూడా తినేయొచ్చు అనమాట. చెప్పాను కదా, మటన్ కర్రీ లాగా ఉంటుందండి. ఓకే, ఇంకా చూడండి, ఇదైతే బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఈ గింజలు ఉడకబెట్టుకున్న వాటర్ ఉంటుంది కదా, అదే వాటర్ని నేను ఇందులోకి అయితే యాడ్ చేశాను అనమాట. ఎసరు మంచిగా ఎసరు పోసుకుంటేనే మనకి మసాలాలన్నీ గింజలతో పాటు ఉడికి ఆ గింజలకు బట్టి టేస్ట్ అనేది మరింత యాడ్ అవుతుంది. చూడండి, మంటను లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని ఒక 6-7 నిమిషాల పాటు మంచిగా ఉడికించుకుంటే అంత దగ్గర పడుతుంది. ఈ విధంగా వస్తుంది అనమాట దీని స్ట్రక్చర్ అనేది. చూడండి, ఆయిల్ అనేది పైకి వచ్చింది. కర్రీ అయితే ఆల్మోస్ట్ 90% అయితే ఉడికింది. దీంట్లోనైతే నేను తీయటి పెరుగు యాడ్ చేస్తున్నాను. పెరుగేసుకుంటే బాగుంటుందండి. మనం చికెన్ మటన్లో వేస్తుంటాం కదా, అందులో కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది అని చెప్పేసి నేనైతే ఒక 5-6 స్పూన్ల వరకు పెరుగునైతే మంచిగా గడ్డలు లేకుండా మెత్తగా చేసేసుకొని ఈ విధంగానైతే యాడ్ చేశాను. చాలా బాగుంటుంది ఫ్లేవర్ అయితే. ఈ విధంగా మంచిగా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఫైనల్గా అయితే కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకొని చూడండి, ఇంత దగ్గరికి వచ్చిందనుక ఉడికించుకోవాలి. ఈ కర్రీ అయితే వేడి వేడి అన్నంలోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది, దోశలోకి బాగుంటుంది. దీన్ని చూస్తేనే అర్థమవుతుంది ఎంత బాగుంది కదా అండి. మటన్ కూర దాని స్ట్రక్చర్ ఎలా ఉంటుందో సేమ్ యాజ్ టీజ్గా అలానే వచ్చింది అనమాట. టేస్ట్ కూడా అదే విధంగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thank you for watching.